జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ఆధునిక హైదరాబాద్ తన పూర్వపు ఆధ్యాత్మిక గుర్తులను కలుసుకున్న చోట కోకాపేట ఎక్స్ రోడ్లో ఉన్న పోచారం గుట్ట స్వయంభూ ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుందాం రండి. మన భాగ్యనగరంలోని కర్మన్ఘాట్ టెంపుల్, తాడ్బండ్ టెంపుల్కి ఏమాత్రం తీసిపోని మహిమాన్విత ఆలయం ఇది. కానీ బహుళ ప్రచారం పొందక, బాహ్య ప్రపంచానికి తెలియక కేవలం ఆ నోట ఈ నోట ఈ ఆలయం గురించి తెలిసిన వారే ఇక్కడికి వస్తుంటారు. ఇంతటి మహిమాన్విత ఆలయం పూర్తిగా నిరాదరణకు గురైందని చెప్పడానికి మనం వెళ్తున్న ఈ కచ్చా రోడ్ మార్గమే ఒక ఉదాహరణ. అంబరాన్నంటే ఆకాశ హర్మ్యాల మధ్యలో అందుకు పూర్తిగా భిన్నమైన వాతావరణంలో జీవ వైవిధ్యాన్ని కాపాడుకుంటూ నెమళ్లకు ఆవాసంగా ఉన్న ఈ పోచారం గుట్ట ప్రాంతం ఆధ్యాత్మికతతో పాటుగా ప్రకృతి ప్రేమికులకి, ట్రెక్కింగ్ అంటే ఇష్టపడే వారికి బాగా నచ్చుతుంది అనడంలో సందేహమే లేదు.
ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా, ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా, ఎక్కడ హనుమంతునికెదురా లోకము, ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా.
వావ్, పరమాద్భుతమైన ఆలయం. నేను విన్నదానికన్నా ఎన్నో రేట్లు బాగుంది ఈ దివ్యక్షేత్రం. వేల సంవత్సరాల కిందటే ఇక్కడి కొండ గుహల్లో స్వయంభూగా వెలిసినా కూడా సుమారు 17వ శతాబ్దంలో నీలం శివయ్య అనే భక్తుడు ఆంజనేయ స్వామి వారికి ఈ ఆలయాన్ని నిర్మించాడు అని చరిత్ర. ప్రస్తుతం అతని వారసుడైన నీలం శ్రీప్రకాష్ గారు ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలు చూసుకుంటున్నారు.
ఆధునిక యుగంలో మానవుడు నిర్మించిన అద్భుత ఆకాశ హర్మ్యాల మధ్యలో దేవుడు సృష్టించిన ఆది అంతం లేని కొండ గుహల మధ్యలో మనకు వెలిసిన స్వయంభూ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వచ్చాము. ఇక్కడ ఈ ఆలయానికి చాలా సుదూర ప్రాంతాల నుంచి, అంటే మహారాష్ట్ర, నిజామాబాద్, కర్ణాటక ఆ ప్రదేశాల నుండి కూడా వస్తుంటారు భక్తులు. చాలా పురాతనమైన ఆలయం. ఈ ఆలయం యొక్క విశేషాలు తెలుసుకుందాం రండి.
ముందట నేలడి పట్టమునకు బ్రహ్మైనాడు, ముందట నేలడి పట్టమునకు బ్రహ్మైనాడు, అందరు దైత్యుల జంపి హరి పేరైనాడు, ముందట నేలడి పట్టమునకు బ్రహ్మైనాడు.
ఆలయానికి పక్కనే నిర్మించిన ఈ మంటపం భక్తుల సౌకర్యార్థం, భక్తులు విడిది కొరకు ఉద్దేశించబడినది. ఇక్కడైతే గిరి ప్రదక్షిణ చేయడానికి ఏ విధమైన సౌకర్యం లేదు. చాలా దట్టమైన అటవీ ప్రాంతంగా ఉంది. ఇక్కడ నెమళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ మాత్రం మనకు మెట్లు ఉండి పైన వరకు ఏదో దారి ఉన్నట్టుంది. అక్కడ ఏముందో చూసి వద్దాం రండి.
ఎందున హనుమంతునికెదురా లోకము ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా.
ఇక్కడ మెట్ల మార్గం అయితే మనకు కనిపిస్తుంది. ఈ మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళి అక్కడ ఏమో చూసి వద్దాం.
ఎక్కడ హనుమంతునికెదురా లోకము ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా.
ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు తీర్థయాత్రలకై బయలుదేరి వెళ్ళారని తెలియవస్తుంది. ఇక్కడ ప్రస్తుతానికి ఆలయంలో పూజాధికారులు నిర్వహించే ఆలయ పూజారి సాయంత్రం 5-6 వస్తారు.
కలు మోప పెరిగి సూర్యుడు తానైనాడు,
మనకంత సమయం లేదు, చూద్దాం. ఒకవేళ వీలైతే కనుక చూద్దాం.
చుక్కలు మోప పెరిగి సూర్యుడు తానైనాడు, చిక్కు పాతాళము దూరి శేషుడైనాడు, చుక్కలు మోప పెరిగి సూర్యుడు తానైనాడు, చిక్కు పాతాళము దూరి శేషుడైనాడు, గక్కన వాయుజుడై జగత్ప్రాణుడైనాడు, గక్కన వాయుజుడై జగత్ప్రాణుడైనాడు.
ఇక్కడ అమ్మవారి పూజా మందిరం లాగా కనిపిస్తుంది. ఓం మాతా నమః.
ఎక్కువ హనుమంతునికెదురా లోకము గక్కన వాయుజుడై జగత్ప్రాణుడైనాడు.
ఇక్కడ ఉన్న చిన్న అమ్మవారి ఆలయం ఎదురుగా
ఎక్కువ హనుమంతునికెదురా లోకము ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా.
ఇక్కడ చిన్న సిమెంట్తో చేసిన లింగం మరియు వేప చెట్టు వచ్చింది. ఇక్కడ సహజంగా రావాలి కానీ మనం ఈ కొండరాళ్ళ మధ్యలో మనం పెడితే వచ్చేవి మాత్రం ఏమి ఉండవు.
ఎక్కడ హనుమంతునికెదురా లోకము ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా.
ఎందుకంటే రాళ్ల మధ్యలో మనం నిర్మించడానికి అంటే మనము చెట్లు పెట్టడానికి అయితే ఏమి ఉండదు. సహజంగా వాటంతలు అవి రావాల్సిందే.
జలధి పుటమెగిసి చంద్రుడు తానైనాడు,
చూద్దాం, వీలైతే ఇంకా పై వరకు ఏమైనా ఉందేమో, లేదంటే మళ్ళీ వచ్చేద్దాం రండి.
జలధి పుటమెగిసి చంద్రుడు తానైనాడు,
ఇప్పుడు మనం ఆలయ ప్రధాన ఆలయాన్ని దర్శించుకుందాం రండి.
మలసి మేరువు పొంత సింహమైనాడు, జలధి పుటమెగిసి చంద్రుడు తానైనాడు, మలసి మేరువు పొంత సింహమైనాడు.
పైన వేణుగోపాల స్వామి వారి విగ్రహం లాగా కనిపిస్తుంది ఇక్కడ మనకు.
బలిమి శ్రీ వెంకటేశు పంటై మంగాంబూధి, బలిమి శ్రీ వెంకటేశు పంటై మంగాంబూధి, ఇలై హనుమంతునికెదురా లోకము
అక్కడ వరాహ అవతారం లాగా ఉంది. ఇక్కడ కూడా వరాహం మధ్యలో ఒక కొమ్ముతో ఉన్న వరాహం కనిపిస్తుంది మనకు.
బలిమి శ్రీ వెంకటేశు పంటై మంగాంబూధి,
ఇక్కడ ఉన్నట్టు నాలుగు కాళ్ళ మంటపము ఇక్కడ కూడా మనకు ఉండేదేమో, ఇది కొలాప్స్ అయిపోయింది, ఇప్పుడేం లేదు. ఇరువైపులా ఈ స్తంభాలు స్తూపాల్లాగా ద్వీప స్తంభాలు మొత్తం ఇటు ఇటు ఉన్నాయి. ఇరువైపులా ద్వీప స్తంభాలు ఉంది. నూతనంగా ప్రతిష్ఠించిన సిమెంట్ ప్రతిమ, ఆంజనేయ స్వామి వారి సిమెంట్ ప్రతిమ ఇక్కడ ఉంది, మనకు కనిపిస్తుంది. అద్భుతమైన ఆంజనేయ స్వామి వారి ఆలయం.
ఈ ఆలయ ముఖమంటపంలో మనకు అందమైన రామాయణ ముఖ్య ఘట్టాలను తెలియజేసే చిత్రపటాలు ఉన్నాయి.
ఇక్కడ
జటాయు మోక్షం, సీతాపహరణం మొదలైనవి.
అందమైన రామాయణానికి సంబంధించిన ప్రతిమలు, చిత్రపటాలు, చిత్తరువులు ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాయి.
వీర్యము తానై హరుడైనాడు. ఎందున హనుమంతునికెదురా లోకము ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా. ఎక్కడ హనుమంతునికెదురా లోకము
త్రిజట తన స్వప్న వృత్తాంతం సీతామాతకు తెలియజేయడం, ఆంజనేయ స్వామి అశోకవనం ప్రవేశించడం లాంటివి చాలా ఎన్నో రామాయణంలోని ముఖ్య ఘట్టాలను వివరిస్తూ ఉన్న చిత్రాలన్నీ ఇక్కడ మనకు కనిపిస్తాయి. వాలి సుగ్రీవుల యుద్ధం తర్వాత వాలిని సంహరించే రాముడు ఇక్కడ.
మూడు చుక్కలు మోప పెరిగి సూర్యుడు
ఆలయం ప్రదక్షిణం చేసి వద్దాం రండి.
గగన వాయుజుడై
ప్రధాన ఆలయ ప్రదక్షిణకి మాత్రం చక్కని ఏర్పాట్లు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు.
వాయుజుడై జగత్ప్రాణుడైనాడు. ఎక్కువ హనుమంతునికెదురా లోకము గగన వాయుజుడై జగత్ప్రాణు
ప్రధాన ఆలయం ఎడమ వైపున ఇక్కడ నూతనంగా ప్రతిష్ఠించిన చిన్న లింగం, నందీశ్వరుడు ఇక్కడ మనకు కనిపిస్తాయి. భక్తులు ఇక్కడ స్వయంగా పూజలు చేసుకోవచ్చు.
దైవమౌనా. ఎక్కడ హనుమంతునికెదురా లోకము
ఓం నమః.
ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా.
చూడండి, ఆంజనేయ స్వామి వారు గుండుకు స్వయంగా వెలిసిన స్వయంభూ ఆంజనేయ స్వామి వారి దర్శనం ఇక్కడ మనకు కనిపిస్తుంది.
జలధి పుటమెగిసి చంద్రుడు
పక్కన గధ ఉంది. మనకు ఎక్కడ ఏ ఆలయంలో చూసినా కూడా ఒక వైపునకు అంటే పక్కకు తిరిగిన ఆంజనేయ స్వామి వారి ప్రతిమ కనిపిస్తుంది కదా. ఇక్కడ మాత్రం మనకు ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి వారు కోర మీసాలతో ఉన్న ఆంజనేయ స్వామి వారు మనకు దర్శనమిస్తారు. తిరునామాలు కోర మీసాలతో ముందర ఆంజనేయ స్వామి వారి దర్శనం ఇది. జై వీర హనుమాన్, జై వీర హనుమాన్. ఆంజనేయ స్వామి వారి ప్రార్థన hanuman chalisa చౌపాయి ఇక్కడ మనకు తెలుగులో భక్తుల సౌకర్యార్థం ఇక్కడ ఉంది ఆలయంలో.
దైవమౌనా ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా ఉల్వికి దైవమౌనా
ప్రధాన ఆలయానికి ఎడమ వైపున మనకు ఒక చిన్న మంటపం లాగా ఉంది. ఇది బహుశా srirama navami కోసం కానీ లేకపోతే భక్తుల సౌకర్యార్థం కానీ నిర్మించి ఉండవచ్చు. ఇది srirama navami కోసం అయితే ఇవి ఉన్నాయి కదా, ఈ నాలుకాళ్ళ మంటపాలు అటొకటి ఇటొకటి ఉంది. అది భక్తుల సౌకర్యార్థం కోసమే ఆ మంటపం నిర్మించి ఉండవచ్చు దాదాపుగా ఈ మంటపం. ఇక్కడే సమీపంలో ఒక సుందరమైన కోనేరు, మత్స్యావతార కోనేరు ఇక్కడ ఉందని చెప్తున్నారు. దాన్ని కూడా చూసి వద్దాం రండి.
హనుమంతుని ఎదురాలోకము
ఇది వసతి గృహము, ప్రధాన ఆలయము. ప్రధాన ఆలయానికి పక్కల నాలుగు కాళ్ల మంటపాలు, భక్తుల వసతి గృహంతో పాటు పక్కనే ఉన్న ఆలయానికి ఎడమ వైపు మూలలో ఉన్న కోనేరు ఇది మెట్ల బావి. ఇంతకుముందు సర్వంగా సుందరంగా ఉండేది అనుకుంటాను. నిర్వహణ సరిగా లేక లేదా ఇది చాలా పాత అది అయిన కారణంగా అది ఇలా కొలాప్స్ అయిపోయింది. ఇది రాళ్లతో నిర్మించిన సుందరమైన మెట్ల బావి ఇంతకుముందు ఉండేది.
ఇప్పుడు మాత్రం చాలా కొలాప్స్ అయి కనిపిస్తుంది మనకు ఈ బావి.
దిక్కు పాతాళము దూరి శేషుడైనాడు.
ఇక్కడి నుంచి అయితే కింది వరకు మనకు మెట్లున్నాయి.
వాయుజుడై జగత్ప్రాణుడైనాడు.
ఇక్కడ చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి.
గక్కన వాయుజుడై జగత్ప్రాణుడైనాడు.
ఇందులో భక్తులు పేలాలు అట్లాంటివి వేస్తారనమాట చేపల కోసం.
ఎక్కువ హనుమంతునికెదురాలోకము. గక్కన వాయుజుడై జగత్ప్రాణుడైనాడు.
ఈ కోనేరు గురించి నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది కాబట్టి నేనేం ప్రసాదం తీసుకురాలేకపోయాను చేపల కోసం.
ఎక్కువ హనుమంతునికెదురాలోకము.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా చేపలకు ఫీడింగ్ చేద్దాం.
ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా. ఎక్కడ హనుమంతునికెదురాలోకము.
మన ప్యాషన్ మనని ఎంత దూరమైనా తీసుకెళ్తుంది.
ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా.
అలాగే ఈరోజు మనం మన ప్యాషన్ లాగడం వల్ల ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వచ్చాము. ఆధునిక యుగంలో మానవుడు నిర్మిస్తున్న అద్భుత నిర్మాణాల మధ్యలో ఉన్న ఈ పురాతన ఆలయం కనీస వసతి లేకుండా, కనీసం రోడ్డు సౌకర్యం కూడా ప్రాపర్గా లేకుండా మట్టి రోడ్డు మార్గంలో ఉంది.
జలధి పుటమెగిసి చంద్రుడు తానైనాడు. జలధి పుటమెగిసి చంద్రుడు తానైనాడు. మలచి మేరువు కొంత సింహమైనాడు.
ఈ అద్భుత ఆలయాన్ని మాత్రం తప్పకుండా దర్శించుకోవాలి.
జలధి పుటమెగిసి చంద్రుడు తానైనాడు.
ఇక్కడ మాత్రం చాలా ప్రశాంతమైన వాతావరణం. ఒక్కసారి ఇక్కడ వస్తే మాత్రం చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది.
మలచి మేరువు కొంత సింహమైనాడు.
ఈ ఆలయం యొక్క లింక్ అంటే లొకేషన్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా దర్శించుకోండి.
బలి శ్రీ వెంకటేశు పంటై మంగాంబుధి. బలి శ్రీ వెంకటేశు పంటై మంగాంబుధి.
ఇక్కడ దగ్గర ప్రాంతాల్లో ఉన్నవారు ఈ ఆంజనేయ స్వామి వారిని
ఇలై హనుమంతునికెదురాలోకము.
దర్శించుకొని మొక్కుకుంటే అన్ని కోరిన కోరికలన్నీ తీరుతాయని అనాదిగా వస్తున్న ఇక్కడ భక్తుల నమ్మకం.
బలి శ్రీ వెంకటేశు పంటై మంగాంబుధి. ఇలై హనుమంతునికెదురాలోకము. ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా. ఎక్కడ హనుమంతునికెదురాలోకము.
ఇది కోనేరు, ఆలయం యొక్క కోనేరు. ఈ వసతి గృహాలు,
ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా.
పురాతన వసతి గృహం ఇది.
ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా.
ఇక్కడ ఆలయం వెనుక వైపు అక్కడున్న లోపలున్న వేప చెట్టు వెనకాలన్న బండరాయికి అమ్మవారి యొక్క ఆలయం ఉంది.
ఉల్వికి దైవమౌనా. ఉల్వికి దైవమౌనా. ఉల్వికి దైవమౌనా.
ఇక్కడ నాలుగు కాళ్ళ మంటపం. ఇది ప్రధాన ఆలయం. జై హనుమాన్.
ఇవ్వండి kokapet pocharam gutta swayambu ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలు. తప్పకుండా పూర్తి వీడియోని చూడండి, లైక్ చేయండి. ఈ ఆలయ విశేషాలు 10 మందికి తెలిసేలా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని పురాతన ఆలయాల కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు.